నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇది December 31 night తీసిన వీడియోనండి. ఎప్పుడన్నా కానీ న్యూ ఇయర్ అంటే నైట్ టైం ముగ్గేసుకుంటేనే బాగుంటుంది ఇంటి ముందు. నేను పిల్లలిద్దరు నిద్రపిచ్చేసాను, ఇంకా వచ్చి ముగ్గేస్తున్నాను. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెండు దగ్గర నేనే వేస్తానండి ముగ్గు. ఏదన్నా పండగలప్పుడు నేను వేస్తాను మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు కూడాను. నేను వేసిన ముగ్గు ఇలా ఉంది. నేను ముగ్గేస్తుంటే మా వారు కూడా అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాడండి. ఇదండి అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ వేసిన ముగ్గు. ఇంకా పనులన్నీ నైట్ టైమే చేసి పెట్టేసుకున్నాను. ఉదయాన్నే లేచి పొయ్యి మంటేసేసి స్నానం చేసి ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఇంట్లో పిల్లలిద్దరు నిద్రపోతున్నారు. నేను గంట కొట్టేసరికి మా చిన్నోడు లేచి ఇంకా వచ్చి ఆడ అప్పుడే కొట్టిన టెంకాయ అవన్నీ తీసుకుంటున్నాడండి. టెంకాయ నీళ్ళు అవన్నీ తాగుతున్నాడు బుడ్డోడు కూర్చొని. ఇంకా వీళ్ళకి నీళ్ళు కాగిపోయినాయి. ఇంకా పెద్దోళ్ళు లేస్తే ఇద్దరికి స్నానం చేపియాలి. చేపిచ్చి ఇంకా గుడికి వెళ్ళాలండి. నేనైతే ప్రతి సంవత్సరం గుడికి వెళ్ళడం అలవాటు. మాకు ఇక్కడ కొత్తూరు బాబా టెంపుల్ ఉంది, ఆడికి వెళ్తామండి. ప్రతి సంవత్సరం మేము బాబా టెంపుల్కి వెళ్తాము. బాబా గుడిలో ఇవాళ తామర పూలతో డెకరేషన్ చేస్తున్నారండి, చాలా బాగుంది కదా. బాబా దర్శనం అయిందండి. మేము ఇప్పుడే ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. మా జున్ను చూసారా, మేము ఇక్కడుంటే వాడంత దూరంలో ఉన్నాడు. మా చిన్నోడు చూస్తే అక్కడ ఏనుగుల బొమ్మలు చూసి అవి రియలా బొమ్మలా అని చెప్పి పరీక్షిస్తా అన్నాడు అక్కడ నిలబడుకొని.
బాబా టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఆపోజిట్లో ఉంటాయండి. ఇవి ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ఉన్నాయి. మా చిన్నోడిని అసలు పట్టుకోలేకపోతున్నాము. గుడి చుట్టూ తిరిగేస్తున్నాడు. అసలు వాడిని ఒక దగ్గర కూర్చోపెట్టలేకపోతున్నాము. ఇద్దరితో ఒక ఫోటో తీసుకుందామంటే వాడు అస్సలు రావట్లేదు. లాస్ట్కి ఇంకా ప్రసాదం పెట్టేటప్పుడు కూర్చున్నాడు ప్రసాదం తినేదానికి. అప్పుడు దాకా అసలు రావట్లేదండి, కూర్చోట్లేదు. అంత బిజీగా తిరుగుతున్నాడు గుడి చుట్టూరు. అద్దుగోండి, అక్కడ దూరంగా కనిపిస్తున్నాడు కదా, మా చిన్నోడేను. మేము ఇక్కడుంటే వాడు అంత ముందు పరిగిస్తా అన్నాడు. వాడిని అసలు పట్టుకోలేకపోతున్నాము. ఈ గుడిలో ప్రాంగణం చాలా పెద్దదిగా విశాలంగా ఉండేసరికి పిల్లలు కూడా బాగా ఆడుకుంటున్నారండి. ఇంకా స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చొని ప్రసాదం తింటున్నాము. అప్పుడు కూర్చున్నాడండి మా చిన్నోడు. ఇంటికి వచ్చేసరికి మా రెమో కరెక్ట్గా ముగ్గులో పడుకోందండి. ఇంకా ముగ్గు చూస్తే అలా అయిపోయింది. నేను ఏ ముగ్గేసినా మధ్యాహ్నం దాకుంటే గొప్పేనండి. ఇదన్నా కొంచెం ఆ టైం దాకా ఉండింది. మేము గుడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా కేక్ కోస్తున్నాము. ఈ కేకు ముందు రోజు నైటే తెచ్చాడండి మా వారు. కానీ పిల్లలు నిద్రపోయేసరికి ఇంకేం కోస్తామని ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇది హాఫ్ కేజీ కేకు. ఇంకా మార్నింగ్ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా కేక్ కట్ చేస్తున్నాము. పిల్లలు చాలా సరదాగా కట్ చేస్తున్నారండి. ఇంకా టిఫిన్ చేయలేదు, దోశ పోయాలి. కానీ కేక్ తినేస్తే పిల్లలు ఇంకా టిఫిన్ తినలేరని అందరికీ చిన్న చిన్న ముక్కలు ఇచ్చేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. టిఫిన్ తిన్న తర్వాత పెడదామని కేకు. ఇలా పిల్లలతో కేక్ కట్ చేస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. నేను దోశ పోసేసరికి టైము 11 అయింది. పిల్లలిద్దరికీ మార్నింగే ఇడ్లీ తెచ్చి పెట్టేశామండి. అందుకని వాళ్ళు ఇంకా ఆడుకుంటున్నారు. నేను దోశ పోసేసరికి 11 అవుతుంది టైము. మా వారిని అడిగాను అన్నం వండేసి చికెన్ గ్రేవీ చేస్తానని. లేదు, న్యూ ఇయర్ అంటే దోశ చికెనే కదా, నువ్వు వండు ఏం కాదని చెప్పాడు. ఇంకా నేను ఇలా చికెను షార్వా చేసి దోశ పోస్తున్నానండి. మా న్యూ ఇయర్ అయితే పిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ కొత్త సంవత్సరం మీరు అనుకున్నవన్నీ సాధించాలని, మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.